79వ గణతంత్ర దినోత్సవ వేడుకల భాగంగా విశాఖపట్నం టౌన్ కొత్త రోడ్లో ఉన్న హిందూ రీడింగ్ రూమ్లో 79వ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఎంతో ఘనంగా జరిగాయి. హిందూ రీడింగ్ రూమ్ సెక్రటరీ సింహాద్రి సూరిబాబు చేతుల మీదుగా జెండా ఆవిష్కరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. కార్యక్రమం అనంతరం చాక్లెట్లు, మిఠాయిలు పంచి గణతంత్ర దినోత్సవ వేడుకలు విశిష్టతను ఆయన మాట్లాడారు. అనంతరం వైస్ ప్రెసిడెంట్ అడపా వేణుగోపాలరావు, కళాకారుడు మూర్తి స్వతంత్రం ఎలా వచ్చిందని దీనిపై మాట్లాడారు. ఈ కార్యక్రమంలో రీడింగ్ రూమ్ మెంబర్స్, మహిళలు, పిల్లలు తదితరులు పాల్గొన్నారు.
ఈ వేడుకలు జరుపుకుంటున్నాం హిందూ రీడింగ్లోనే. ఎంతో ఆనందంగా మెంబర్స్ తగ్గిన అందరూ కలిసి కూడా ఈ రోజుని హ్యాపీగా మేము చాలా ఆనందంగా ఉన్నాం. ఈ వేడుకలు ఇంకా చక్కగా చేద్దామని ఇంకా అనుకుంటున్నాం. అనుకున్నందుకే మాకు భగవంతుడి దయ వల్ల ఇంకా హ్యాపీగా రన్ అవ్వాలని మేము కోరుకుంటున్నాం.
98 సంవత్సరాల ఘన చరిత్ర కలిగిన హిందూ రీడింగ్ రూమ్లో 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకున్నాం. ఈ హిందూ రీడింగ్ రూమ్లోని అనేక సాంస్కృతిక కార్యక్రమాలు జరుగుతున్నాయి. రానున్న సంవత్సరాల్లో రాబోయే 100 సంవత్సరాల బంగారు స్వర్ణ దినోత్సవ వేడుకల్లో భాగంగా అనేక కార్యక్రమాలు చేపట్టాలని అనుకుంటున్నాం. దానికి యువత కూడా ముందుకొచ్చి ఈ కార్యక్రమంలో పాలు పంచుకోవాలని అందరినీ వేడుకుంటూ అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తాం.
ఈరోజు హిందూ రీడింగ్ రూమ్లో 79వ స్వతంత్ర వేడుకలు ఘనంగా నిర్వహిస్తున్నాం. సింహాద్రి సూరిబాబు గారు హిందూ రీడింగ్ సెక్రటరీ గారు చేతుల మీదుగా జెండా ఆవిష్కరణ జరిగింది. ఈ రీడింగ్ రూమ్లో ఎన్నో మంచి కార్యక్రమాలు చేస్తూ ముందుకు సాగుతున్నాం. ఇప్పుడు కూడా ఇలా మూర్తులు గారు కళాకారులు, తర్వాత కోలాటకం, ఇక్కడ యోగా, ఇలాంటి ఎన్నో మంచి కార్యక్రమాలు జరుగుతున్నాయి.
యోగా,
సూరిబాబు గారి ఆశయం ఏంటంటే దీన్ని ఇంకా ఒక మంచి వృద్ధిలో తేవాలని, అతను రిటైర్ అయిపోయి తన సొంత ఇల్లు కన్నా ఇది ఒక అంతకంటే ఎక్కువగా దీన్ని కాపాడుకుని వస్తున్నారు, దేవాలయం భావిస్తున్నారు.
దేవాలయంగా
ఆయన ఉద్దేశం ఏంటంటే దీన్ని ఒక ఎడ్యుకేషన్ హబ్గా మార్చాలని కోరుకుంటున్నారు. ఈ స్వతంత్రం ఎందరో మహానుభావులు త్యాగబలమే మనకు స్వతంత్రం వచ్చింది. యువతంతా కూడా వాళ్ళు కథలు బాటలో నడిచి వాళ్ళ కథలు వాళ్ళ స్టోరీలు చదువుతూ వాళ్ళలాగే జీవించాలని మనసారి కోరుకుంటున్నాను.
పాటలో.